Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి సొరకాయ హల్వా అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ఫస్ట్గా సొరకాయని ఇలా తురిమి పెట్టుకోవాలన్నమాట. ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మామూలుగా మనం హల్వా అంటేనే డ్రై ఫ్రూట్స్ కదా, ఇంట్లో అన్నీ ఉండాల్సిన పని లేదు. కొంచెం ఇలా జీడిపప్పు ఉంటే చాలన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూ ఇప్పుడు మనం జీడిపప్పు అనేది ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకొని దోరగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు సొరకాయ తురుమును డైరెక్ట్గా ఘీలో అయితే వేసి బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఆల్రెడీ వాటర్ పిండడం అట్లా ఏం చేయొద్దు, వాటర్ ఉంటేనే బాగుంటుంది, త్వరగా కుక్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ వాటర్తోనే ఈ సొరకాయ అనేది కుక్ అవ్వాలి, బాగా మెత్తగా కుక్ అవ్వాలన్నమాట. మెత్తగా అయిన తర్వాత మనము నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఒక గ్లాస్ వరకు, టీ గ్లాస్ వరకు పాలైతే పోస్తున్నాను. పాలలో హల్ పాలల్లో సొరకాయ సొరకాయలో పాలు పోస్తే ఖీర్ అవుతుంది అనుకోవద్దు, హల్వానే చేస్తున్నాం మనము, సొరకాయ హల్వా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు అందులోనే ఇలాచీని మూతి దగ్గర పగల కొట్టు కొట్టుకొని ఇట్లా విడివిడిగా వేసుకోండి, దంచొద్దు, మరీ ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆ పాలన్నీ ఇంకిపోయేదాకా సొరకాయని ఇప్పుడు పాలల్లో కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఆ సొరకాయ అనేది సాఫ్ట్ టెక్చర్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇట్లా మనం కోవా వేసే పని లేకుండా తయారైందనమాట. మామూలుగా అయితే హల్వాలో కొంచెం కోవా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం మనకి మన దగ్గర లేదు కాబట్టి, అయినా అంత అవసరం లేదు కాబట్టి, మనం అంత రిచ్ కాదు కాబట్టి, మిడిల్ క్లాస్ కాబట్టి ఇట్లా వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఫ్రెష్గా తురిమిన కొబ్బరి అయితే వేసుకోండి, లేకపోతే దొరకకపోతే బయటదైనా పర్వాలేదు. ఒక హాఫ్ కప్పు, చిన్న కప్పు వరకు తీసుకున్నాను, అంటే two to three tablespoon వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామూలుగా సొరకాయ హల్వాకి గ్రీన్ కలర్ అయితే వాడతారు, కానీ నా దగ్గర గ్రీన్ కలర్ లేదు. ఇంట్లో ఏది ఉంటే అది అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఎల్లో కలర్ అయితే ఉంది బిర్యానీలో వేసేది. సో అందే దాన్నే కొంచెం వాటర్లో మిక్స్ చేసి ఇలా అయితే వేసేసాను. కొంచెం సేపు కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇంకా ఇందులో నీళ్ళు ఉన్నాయి, ఒత్తి చూస్తే నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు ఇంకిపోయేదాకా కుక్ చేసుకుంటూనే ఉండాలి, ఏమాత్రం అటు ఇటు వెళ్ళొద్దు, దగ్గరుండి కలుపుకుంటూ ఉండండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే సొరకాయ సొరకాయ తురుము తీసుకున్నామో ఆ కప్పుతో పావు కప్పు పావు కప్పు పైన అరకప్పు కింద పంచదారని తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అయితే పట్టదనమాట, ఎక్కువ మరీ స్వీట్ అయిపోతుంది. మనం చేస్తున్న క్వాంటిటీ కొంచెమే కాబట్టి కొంచెమే షుగర్ అయితే పడుతుందనమాట. ఇప్పుడు షుగర్ కూడా వేసిన తర్వాత ఇలా పాకం అయితే వస్తుంది. ఇలా పాకం అంటే నీళ్ళు నీళ్ళుగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇందాక గట్టిగా ఫ్రై చేసుకున్నాం కదా, డ్రై డ్రై లాగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పాకంలాగా అయితే అవుతుందన్నమాట. ఇలా పాకంలాగా అయిన తర్వాత కుక్ అవుతున్న మధ్యలో పుచ్చ విత్తనాలు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. సొరకాయ హల్వాకి కిస్మిస్, బాదం ఇవి వేయకపోయినా పర్లేదు, పుచ్చ విత్తనాలు మాత్రం మ్యాండేటరీగా వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే కొన్నే ఉన్నాయి, ఆ కొన్ని అయితే వేసేసాను. ఇలా అయిపోయిన తర్వాత ఆ పాకం కూడా మొత్తం ఎగిరిపోయేదాకా బాగా కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, చాలా దగ్గర పడిపోయింది. ఎంత దగ్గర పడిపోయిందో మీరే చూడండి. చాలా విడివిడిగా వచ్చేదాకా ఇలా కుక్ చేసుకుంటూ ఉండాలి.
ఇది చేసినంతసేపు పట్టలేదు ఇంట్లో అయిపోవడానికి, అంత కమ్మగా అంత రుచిగా వచ్చిందనమాట. ఇప్పుడు మన సొరకాయ హల్వా అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. మీకు కావాలి అంటే కొంచెం పైనుంచి నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా విడివిడిగా వస్తేనే సొరకాయ హల్వా కుదిరినట్టు, ముద్దు ముద్దుగా ఉంటే కుక్ అవ్వనట్టు, కచ్చా పచ్చాగా ఉంటుంది. తినేటప్పుడు పంటి కింద కసకసలాడకూడదు అనమాట, బాగా మెత్తగా అయిపోవాలి. తిన్న ప్రతిసారి జీడిపప్పు రావాలంటే ఒక గుప్పెడు వరకు జీడిపప్పు అనేది వేసుకోండి. నేను కొంచెమే వేశాను. సో చూసారు కదా, సొరకాయ హల్వా చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you. మా పిల్లల వ్లాగ్స్ షిన్ని మిన్ని ఛానల్లో ఉన్నాయి, చెక్అవుట్ చేసేయండి. Thank you so much for watching.